Hi friends, welcome to my channel. ఈరోజు మీకు నేను చెప్పే టిప్ ఏంటంటే, టిప్ చెప్పాలనుకుంటున్నాను. మీరు లాస్ట్ వరకు చూడండి, టిప్ ఏనండి. మీ ఫ్లవర్స్, మీ గార్డెన్లో కూడా ఫ్లవర్స్ ఇలా విరగబుయ్యాలని నేను కోరుకుంటున్నాను. మీరు మాత్రం లాస్ట్ వరకు చూడండి, టిప్పు పాటించండి. నా గార్డెన్లో ఎక్కడ మీకు పెస్ట్ అనేది కానరాదు. చూడండి, ఇదిగోండి మందారాలు చూడండి ఎంత విరగబూసినాయో. అది రెడ్ది, ఇదేమో పింక్ మందారం. ఎన్ని ఎన్ని పోస్తున్నాయి రోజు. మేమైతే పూజకైతే మా ఫ్లవర్స్ తోటే పూజ చేసుకుంటున్నామండి. చాలా హ్యాపీ, హాయిగా ఉంటుంది. ఇక్కడ మీకు చూపించేది పత్తి మందారం ఉందండి అక్కడ లాస్ట్లో. అది మాత్రం మార్నింగ్ వైట్ ఉంటుంది, ఆఫ్టర్నూన్ రెడ్ ఉంటుంది, ఈవినింగ్ పింక్లో ఉంటుందండి. ఎంత క్యూట్గా ఉంటుందో అది కానీ మీరు మాత్రం గమనించాలి. బాగుంది. పత్తి మందారం అంటారంట, నేను పెట్టాను. ఆనందం అయితే మీకు మీరు కూడా చూపించాలి. తర్వాత వీడియో చేస్తానండి. అదిగోండి అక్కడ ఉంది. ఓకే, ఈసారి మీకు పెడతాను. ఇప్పుడు ఇక్కడ దీంట్లోకి వచ్చేటడికి ఇక్కడ మనము వాడిన టిప్పు వలన, దాని వలన అయిగోండి టమోటాలు కానీ, జాంకాయలు కానీ, పచ్చిమిరపకాయలు, మిర్చి, ఫ్లవర్స్ వేటికి కొదవలేదు, అన్నీ విరగబూసినాయి అన్నమాట. నేను మీకు ఫ్లవర్స్ చూపిస్తున్నాను చూడండి. కనకాంబరాలు కానీ అన్ని రకాల కనకాంబరాలు ఉన్నాయి. ఎన్ని రకాల కనకాంబరాలు ఉన్నాయో చూడండి. Two three colours three colours ఉన్నాయి. ప్లస్ అది ఎన్ని గుత్తులు పూసినాయో చూడండి. ఇంకా పా రాలిపోయినాయి మేము కొయ్యక అన్నీ ఉన్నాయి అన్నమాట. దీనికల్లా కారణం ఏంటంటే మేము ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కంపల్సరిగా నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తానండి. అది అందరు తెలిసిందే, చేయాల్సిందే, కంపల్సరీ అయితే చేయాల్సిందే. పురుగు ఉన్నప్పుడే కొడతామంటే కాదు, కంపల్సరీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి నీమ్ ఆయిల్ స్ప్రే చేయాల్సిందే. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనము ఇంకొక ఫిఫ్టీన్ డేస్కి కంపల్సరీ ట్వంటీ లీటర్స్ వాటర్లో ఒక ప్యాకెట్ బ్లూ ప్యాకెట్ కానీ కాఫీ పొడి ప్యాకెట్ ఏదైనా సరే ట్వంటీ లీటర్ దాంట్లో ఒక ప్యాకెట్ వేయండి. ఇట్లా ఈ రకంగా వస్తాయి పూలు, మాత్రం విరగబోస్తాయి. ఇంత క్లాస్ ఒక్కొక్క చెట్టుకి ఐదారు పూలు పూసినాయి. ఎన్ని ఉన్నాయి అనుకుంటున్నారని, అన్ని ఫ్లవర్స్ ఎంత అందంగా ఎంత బాగా వచ్చినాయో. చాలా ఆనందం వేసింది. ఏముందండి, ఖర్చు కూడా లేదు, చాలా సింపుల్. ఈ ట్వంటీ లీటర్స్ వాటర్లో వన్ ప్యాకెట్ వేసుకున్నామంటే మనకి ఇది చాలా బాగా వస్తుంది. మధ్య మధ్యలో వేసుకోండి కంపల్సరీగా. పదిహేను రోజులు అది, పదిహేను రోజులు ఇది. హ్యాపీగా మీ ఫ్లవర్స్ అయితే కంపల్సరీగా క్యూట్గా బాగా వస్తాయి. మీరు ఎంజాయ్ చేయొచ్చు. ఈ టిప్పుని మీరు పాటించి మీ గార్డెన్లో కూడా ఇలానే పూలు విరగబూయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేదన్నా డౌట్ ఉంటే కామెంట్లో కంపల్సరీగా మా కామెంట్ చేయండి. బాయ్ అండి.